వీళ్ళు ఎవర్రా?
నువ్వు నిన్ను నువ్వు.
నువ్వు నేనా?
నువ్వు నిన్ను.
బిర్యానీ ఏడుంది?
బిర్యానీ.
ఆ,
యోకని బిర్యానీ.
ఎక్కడా? ఇక్కడ ఉందా బిర్యానీ?
కాదు, ఇక్కడ.
ఏది? ఇక్కడ నా బిర్యానీ?
బిర్యానీ.
ఎక్కడా? ఓ, ఇది బిర్యానా రా? పోయినావా? ఆ! బిర్యానీ ఏది?
ఇవే ఇచ్చారు, రెండు ఇచ్చా అంకులు.
ఇయ్యలే ఉల్లిగడ్డ ఏదిరా? ఆ, చాలా మనం పోదామా?
వద్దు.
ఆ, దా, పోదాం పో. మమ్మీ, ఓ మీరు ఇన్నే ఉన్నారా ఇంకా? ఇంకా అప్పుడు ఎప్పుడు అంటారుగా, ఇంకా ఇంటికి పోలే మీరు. నీకేం కావాలరా? ఏది తీసుకో. ఏం కావాలన్నా?
ఇచ్చుకోను.
జున్ను మామ నువ్వుతున్నావా?
మామ.
పోదాంపా. నీకు ఇంకేం కావాలరా?
అయ్యి.
అయ్యా.
అలా అన్నం ఉండాలి, అక్కడ అన్నం తినాలి.
అన్నం ఉండాలా, అన్నం తినాలా? నీకేం కావాలి తీసుకో. నీకేం కావాలి తీసుకో. తీసుకో తీసుకో.
ఇవి వద్దు.
తీసుకో.
వావ్.
వావా.
నీ ఊత. ఇత్తని.
బాగుందా?
నీ ఊతనా?
ఎట్లుంది అది?
బాగుంది.
బాగుందా? అక్కకు వద్దా?
అక్కకు ఇయ్యరా?
అక్కకు వద్దా మరి?
ఇవి ఇవే అక్కకు. ఇవే.
అది నీకా? ఇది అక్కకు.
వద్దు నాకు. ఇవి నాకు ఇవ్వాలి.
అక్కకేది?
ఇది.
ఎవరాలు?
నన్ను da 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 da.
వావా, ఇంకా అది ఎక్కొద్దు, ఎక్కు. తీసుకో.
అదే ఖరాబ్ ఎక్కరాదు, ఎక్కరాదు, అదే ఖరాబ్.
అది ముందడు పోదట, పోదు పోదు. మళ్ళీ వెనక పెట్టేసే, అది మనకు పోదు, ముందటికి పోదు. వెనక పెట్టేసే, తొక్కు. అది తొక్కుతావా?
కలర్స్.